ఆ సత్యంగాడై ఉంటాడు. నేను వెళ్ళి చూసేస్తాను, నువ్వు లోపలికి. ఈ ఎదవకి పని పాట లేదు. వస్తున్నా. ఏంటి అక్క ఇంత సడన్ గా?
ఏ సడన్ గా రాకూడదా?
ఆ రావచ్చు.
మీ బావకు సెలవు వస్తే నిన్ను చూడాలనిపించింది, అందుకే వచ్చేసాం.
ఆహా, ఆ వచ్చేసావు కదా, ఇక్కడ కూర్చో
ఏంటి లాగుతున్నా?
కూర్చో.
ఏమేవు ఒకసారి అటు చూడు.
ఆడాళ్ళ చెప్పులు
అవును, ఆడాడు చెప్పులు.
అదే ఏంటని
అదా, అది నీ మీద ప్రేమతో నీకోసమే కొన్నానక్క.
కొన్నావా? ఏదో వాడినట్టు కనిపిస్తుంటే.
వాడిని చెప్పులు కూడా అమ్ముతున్నారండి ఈ మధ్య.
వాడినా సరే వాడు నా కోసం కొన్నాడు. నా తమ్ముడు బంగారం, వాడంటే మీ కుళ్ళు, అందుకే మీకన్నీ అనుమానాలే.
చూసావా?
వాడి గురించి నువ్వేం పట్టించుకో.
ఇప్పుడు ఎలా తప్పించుకుంటావో చూస్తాను. ఇదేంట్రా ఆడవాళ్ళు ఉపయోగించే దుప్పట ఇక్కడికి ఎలా వచ్చింది?
అంటే లేటెస్ట్ ఫ్యాషన్ కదా అని నా ఫ్రెండ్స్ చెప్తే కొన్నానక్క. ఈ మధ్య మా మ్యూజిక్ వాళ్ళందరూ ఇలాగే వేసుకుంటున్నారు.
మ్యూజిక్ వాళ్ళు ఇంత చండాలంగా వేసుకోవడం ఎప్పుడైనా చూసావంటే నువ్వు?
మ్యూజిక్ గురించి మీకేం తెలిసని మాట్లాడుతున్నారు?
అది తెలుసుకో
వాడు మ్యూజిక్ డైరెక్టర్.
మీరు ఎన్నైనా చెప్పండి, నేను మాత్రం నమ్మను.
అక్క. ఏ ఆడదైనా ఈ ఫేస్ లైక్ చేస్తుందా?
ఆ నమ్మకం నాకు ఉందిలేవా, కానీ నాకు డౌట్.
thanks
ఇక మీరు ఆపుతారా? వాడేం చెప్పినా కరెక్ట్ గానే ఉంటుంది. ఏంట్రా ఏంటా సౌండ్?
ఎవరన్నా ఉన్నారా ఇంట్లో?
బావా. అప్పుడప్పుడు ఈ మధ్య ఇంట్లో ఇలాంటి సౌండ్సే వస్తున్నాయండి. దెయ్యం ఉందని నాకు అనుమానం.
దయ్యవా?
దెయ్యమా?
అందుకని నేనంతా క్లియర్ చేసి ఉంచుతాను. ఈలోగా మీరు భార్యాభర్తల విడాకులనే మంచి సినిమా ఆడుతుందంట, వెళ్ళి చూసండి.
అది కాదురా,
సినిమాకే ఉంది లేవా, కాకపోతే రేపైనా చూడొచ్చు.
అబ్బా లాస్ట్ ఆట వెళ్ళండి, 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 వెళ్ళండి.
నువ్వు జాగ్రత్త.
అమ్మయ్యా, వాళ్ళని సినిమాకి పంపించేశాను, బయటకు రా.
సినిమా అవగానే మళ్ళీ వస్తారు కదా, అప్పుడేం చేయాలి?
ఇదే డ్రామా కంటిన్యూ చేస్తే సరిపోతుంది.
కరెక్ట్. సారీ.
పర్వాలేదు.
అబ్బబ్బబ్బబ్బబ్బా,
ఏంటే సినిమా బావలేదా?
నువ్వు చెప్పిన సినిమాకి టికెట్స్ దొరక్క అదేదో దెయ్యం సినిమాకి తీసుకెళ్లాడు మీ బావ. చూస్తున్నంతసేపు హడలు చచ్చాన్రా, గుండెల్లో దడింక తగ్గలేదురా.
అదేంటి బావా, నీకు భయం వేయలేదా? కూర్చో.
ఒకప్పుడు దయ్యాలంటే భయం ఉండేదిరా, మెక్కం చేసుకున్నాక ఆ భయం పోయింది.
సినిమా చూసే అంత భయపడ్డావు అంటే ఈ ఇంట్లో ఉన్న దెయ్యాన్ని చూస్తే ఇంకెంత భయపడతావో.
ఎందుకురా నన్ను ఇలా భయపెట్టేస్తున్నావు? ఎరా, నిజంగానే ఇంట్లో దెయ్యం ఉందా?
దెయ్యాల గురించి అబద్ధం చెప్పాల్సిన కర్మ నాకేంటే? నేను పడుకుని ఉండగా నా పక్కన కూర్చుని నన్ను నిద్ర లేపుతుంది.
అవునా?
అవునా అంటే నాకు చాలా దాహంగా ఉంది, ఒక గ్లాసుడు రక్తం ఇమ్మని అడుగుతుంది.
ఇచ్చాడా?
ఇచ్చాడా లేదా నన్ను అడుగుతారేంటండి? వాడిని అడక్క.
ఇచ్చావా?
చవా అంటే అది అడిగితే మాత్రం మనం ఇస్తామా? నేను మంచి నిద్రలో ఉండగా నా మీద వాలి ఒక లీటరో అర లీటరో అదే తాగేసి వెళ్ళిపోతుంది.
ఒరే, అది ఏ వాళ్ళెప్పుడు వస్తుంది?
రైట్ టైం అయితే 12, ఒక్కొక్కప్పుడు తొందరగా కూడా రావచ్చు.
అది రాకముందే మనం నిద్రపోవడం బెటర్ ఏమో.
కరెక్ట్ బావా, వెంటనే ఆ పని మీద ఉండండి.
అవునవును, పద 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 పద.
పదండి పదండి.
సర్దు తొందరగా సర్దు.
తొందరగా సర్దండి.
అమ్మో మళ్ళీ దయ్యం వచ్చేస్తుంది.
బావా ఏంటి బావా ఇది?
పద.
ఓరి నాయనో, మేము ఉండండిరా, మమ్మల్ని వదిలేయ్.
అమ్మో అమ్మో ఏ కొంపరా నాయన, నాయన నాకొద్దురా బాబు.
అమ్మో నేను ఉండలేనక్క.
నువ్వు అడ్డు తప్పుకోరా, మేము తొందరగా వెళ్ళిపోతాం.
అక్క నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతారా అక్క?
నీకు దండం బాబు.
అక్క
అమ్మో అమ్మో ఇక్కడ దయ్యం ఉంది.
అమ్మో, నాలుగు బాధండి.
పద పద, తొందరగా రా.
అమ్మో అమ్మో, తొందరగా పదండి.
ఎక్కడ చూస్తే దయ్యాలే బాబు ఈ కొంపలో. నాయనో నాయనో నాయనో.
ఏయ్ నిన్నే. ఏ ఒళ్ళు తిమ్మిరిగా ఉందా?
నన్నా
నిన్నే. వెధవేషాలేసి ఏం తెలియనట్టు నన్ను అంటావేంటి?
మీరు దేని గురించి మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదండి.
వెధవ డ్రామాలు ఆడకు.
ఏమైందే?
నన్ను చూసి విజిలేస్తున్నాడు.
విజిలేసినంత మాత్రాన ఒళ్ళో వాలిపోవడానికి నువ్వేమైనా అందగాడు అనుకుంటున్నావా? చిన్నపిల్లలు కూడా నీ మొహం చూస్తే జడుచుకుంటారు. ఎప్పుడైనా నీ మొహం నువ్వు అద్దంలో చూసుకున్నావా?
విజిలేసింది సుందరం గారు కాదు, ఈ అబ్బాయి.
హాయ్, రికార్డింగ్ బాగా జరిగిందా? హలో, ఏంటి డల్గా ఉన్నావు?
ఛా, వాడెవడో విజిల్ వేస్తే నేనేశాననుకుని నన్ను తిట్టింది.
ఆ మాత్రానికే బాధపడుతున్నావా?
తిట్టినందుకు కాదు నా బాధ, ఆ తప్పు నేను చెయ్యలేదని, ఆ తప్పు నాది కాదు అని తెలిసినా కూడా కనీసం సారీ సారీ కూడా చెప్పలేదు. ఛే, నేను నా ముఖం అంతే, నా కర్మ, నా కర్మ.
హే, ఆ మనసు లేని వాళ్ళ గురించి ఆలోచించి మనసున్న నీలాంటివాడు బాధపడకూడదు. నిన్ను చూసి నవ్విన వాళ్ళను, నిన్ను తిట్టిన వాళ్ళను ఒక్క మాట కూడా అనని సంస్కారం నీకుంది. అలాంటి నువ్వు అందగాడివి కాదని ఎవరన్నారు?
నేను అందగాణ్ణా?
ఎగ్జాక్ట్లీ, రా చెప్తాను.
ఎలా ఉంది?
అయ్యో, ఏంటి కాంబినేషన్, నీకు అస్సలు డ్రెస్ సెన్స్ లేదు.
ఏ
మీ మ్యూజిక్ వాళ్ళంతా ఇంతే. నేను సెలెక్ట్ చేస్తాను చూడు. ఈ డ్రెస్ వేసుకో.
ఇప్పుడు?
Yes, now you look smart. వెళ్ళి అద్దంలో చూసుకో.
ఓకే, వద్దులే, అద్దం ఎప్పుడు నాకు అబద్ధమే చెప్తుంది. నువ్వు చెప్పు, నేను ఎలా ఉన్నాను?
మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేంత అందంగా ఉన్నావు. ఇప్పుడు నువ్వెవరికీ విజిల్ వేయక్కర్లేదు, వాళ్లే నిన్ను విజిల్ వేసి పిలుస్తారు. అందరూ నిన్నే చూస్తారు.
నేను మాత్రం ఎవరిని చూడను.
ఏం పాపం
తర్వాత చెప్తాను. ముందు నువ్వు వెళ్ళి స్నానం చేసి
చేసి.
నాకెదురొస్తే నేను రికార్డింగ్కి వెళ్తాను.
అబ్బో, ఈ సెంటిమెంట్ ఎప్పటి నుంచో.
నన్ను అందగాడుగా మార్చిన దగ్గర నుంచి.
5 నిమిషాల్లో వచ్చేస్తాను. Okay
okay.
రమ్య, ఏమైంది రమ్య? రమ్య, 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 ఏమైంది రమ్య?
షాక్ కొట్టింది,
షాక్ కొట్టిందా? ఇప్పుడు ఎలా ఉంది?
ఒళ్ళంతా పట్టేసినట్టుంది. సుందరం, ఎక్కడికి?
డాక్టర్ని తీసుకొస్తాను.
అవసరం లేదు. డాక్టర్ వస్తే ఈ ఇంట్లో నేనున్న విషయం అందరికీ తెలిసిపోతుంది. I'm okay నా. బాత్రూంలో నేనెలా ఉన్నాను?
కింద పడిపోయి ఉన్నావు.
కింద పడ్డాను సరే, నేనెలా ఉన్నాను?
స్పృహ తప్పిపోయి ఇలా ఉన్నావు.
అది సరే, నేనెలా ఉన్నాను?
కింద పడి ఇలా ఉన్నావు. ఇంకా నయం, పడినప్పుడు నీ తల ఆ గోడకో ట్యాప్కో తగిలినట్టయితే పగిలిపోయి నెత్తురొచ్చుండేది. షాక్ ఎందుకు కొట్టిందబ్బా?
ఎన్నిసార్లు అడిగినా నా అవస్థ గురించి చెప్తున్నాడు తప్పితే నన్ను నగ్నంగా చూశానని చెప్పటం లేదు. మిగతా మగాళ్ళకి సుందరానికి ఎంత తేడా, నా క్షేమం గురించి ఆలోచించాడు తప్పితే నగ్నంగా ఉన్న నన్ను కామంతో చూడలేదు.
ఛా, షార్ట్ అయి చచ్చింది. ఏంటి ఆలోచిస్తున్నావు?
నువ్వు చాలా అందంగా ఉన్నావు.
అవునవును, నన్ను మొత్తం మార్చేసి బట్టలతో సహా అందగాని చేసావుగా.
నేనన్నది బట్టల అందం గురించి కాదు, మనసు అందం గురించి. నీకో విషయం చెప్పాలి.
చెప్పు.
ఇప్పుడు కాదు, నువ్వు సాయంత్రం ఇంటికొచ్చాక చెప్తాను.
నేను కూడా ఒక విషయం చెప్పాలి.
ఏంటది?
నేను అప్పుడే చెప్తాను. వస్తాను.
ఓ పడతారు.
Thanks అండి.
ఓకే.
మిమ్మల్ని నేను ఎప్పుడు చూడలేదు, మీరెవరి కోసం వచ్చారు?
నన్నెప్పుడు చూడకపోవడం ఏంటండి, నేనండి సోడాబుడ్డి సుందరాన్ని.
సుందరమా?
నేనే.
ఒక్క నిమిషం ఇక్కడే ఉండండి,
ఏమండి ఎందుకు?
ఒక్క ఫోటో తీసుకుంటాను.
మీ వాడింకా భోంచేయట్లేదా?
అందుకు కాదండి, మా చెల్లెలికి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, మీ ఫోటో పంపుదామని.
సారీ అండి, నేను ఆల్రెడీ ఇంకొక అమ్మాయిని ప్రేమిస్తున్నాను.